ఇతను ఎవరో సన్యాసి అని భావించేవారు. అమెరికాలో చికాగో నగరంలో అక్కడికి ఇన్విటేషన్ వచ్చింది స్వామి వివేకానంద. ఎంతో ఏ విధంగా సూటు బూట్లో ఉంటాడేమో అనుకున్నారు. కానీ ఆయన కాషాయదా కాషాయధారణ చూసి ఎవడో సన్యాసి వచ్చాడంటే నేనే స్వామి వివేకానంద అంటే వాళ్ళు నమ్మలేదు. అయినప్పటికీ నాకు రెండు నిమిషాలు టైం ఇవ్వండి చాలు, ఎక్కువ వద్దన్నారు. అంటే ఆయన మాట్లాడుతుంటే ఆంగ్ల భాషలో అనర్గళంగా మంత్రముగ్ధులై విన్నారంట. ఎవరో ఆయన యొక్క ఉపన్యాసాన్ని మంత్రముగ్ధులై విన్నారు. ముఖ్యంగా భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్ని ఎలుగెత్తి చాటినటువంటి మహనీయుడు స్వామి వివేకానంద. చాలామంది మహనీయులు తక్కువ వయసులోనే మరణించారు. మనకి గణిత శాస్త్ర ప్రముఖుడు రామానుజన్ శ్రీనివాసన్ కానీ, అల్లూరి సీతారామరాజు కానీ విప్లవకారుడు, అలాగే చాలామంది మహనీయులు చిన్న వయసులోనే వారు చనిపోవడం జరిగింది. ఆ కారణంగా మనం ఈయన్ని స్మరించుకుంటూ భారతీయ సంస్కృతి సాంప్రదాయ విలువల్ని గౌరవించాలి. మీరు ఇంటి దగ్గర అమ్మా నాన్న అని పిలవాలి కానీ మమ్మీ డాడీలు అని పిలవకూడదు. మన మాతృభాషలో సంబోధించాలి. సంబోధిస్తే బాగుంటుంది. ఆయన ఆ ముఖ్యంగా ఈ రోజుని జాతీయ యువజన దినోత్సవంగా చేస్తారు భారత ప్రభుత్వం వారు. జాతీయ యువజన దినోత్సవము ఎన్ఎస్ఎస్ యూనిట్లు, ఎన్సిసి యూనిట్లు యావత్ భారతదేశంలో కూడా చాలా ఘనంగా ఇవాళ ఆయనకి నివాళులు అర్పించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ తదనంతరం మీకు ఇక్కడ బ్యాచ్ రచన రాయించాను. వాళ్ళకి జస్ట్ మూడు ప్రైజులు ఇచ్చి వక్తృత్వ పోటీల్లో మండలాఫీస్కి కూడా వెళ్ళాలి. అక్కడ.